హలో అండి అందరికీ, ఇది నిన్న సండే వీడియో. మా ఇంట్లో వచ్చేసి chicken curry lunch already rice వండేసిన, వండి పప్పు చేసినాక మా హస్బెండ్ వచ్చేసి చికెన్ తీసుకొచ్చిండు. ఇంకా కర్రీ ఇప్పుడు కర్రీలాగా గ్రేవీ చేస్తే ఎక్కువ అయిపోతుంది అని చెప్పి నేను అటు గ్రేవీ కాకుండా ఇటు ఫ్రై లాగా కాకుండా మధ్యలో టిక్కులుగా ఉండేటట్టు కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. దీనికి కొంచెం ఆయిల్ ఆనియన్స్ ఎక్కువ పడతాయి. ఆయిల్లోనే జస్ట్ ఫ్రై లాగా అటు మధ్యలో కర్రీ లాగా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎవరైనా ట్రై చేయకుంటే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ముందుగా కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. చికెన్లో కూడా కొంచెం వస్తుంది కదా. ఇంకా చికెన్ వాష్ చేసి పక్కకు పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఒక బిర్యానీ ఆకు వేసుకొని ఆనియన్స్లో కొంచెం రెండు పచ్చిమిర్చి కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మరి ఆనియన్స్ అటు ఎక్కువ ఫ్రై కావద్దు, అలానే పచ్చి పచ్చిగా ఉండొద్దు. మీడియం ఫ్రై చేసుకుంటే చిక్కటి గ్రేవీ వస్తుంది. ఇంకా సాల్ట్ వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇంకా అవి మంచిగా మగ్గినాక పసుపు వేసేసుకోవాలి. పసుపు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా వాష్ చేసుకొని పెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలి. ఈ ప్రాసెస్లో మాత్రం ఎవరైనా ట్రై చేయకుండా ట్రై చేయండి. దీంట్లో ఏం మసాలాలు పట్టవు, కర్రీ రైస్లో సూపర్ టేస్ట్ ఉంటుంది. చపాతీ కాంబినేషన్ కంటే కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి ఇది రైస్లోకి మాత్రం సూపర్ ఉంటుంది అని చెప్తా నేనైతే. ఊరికే గ్రేవీ కర్రీస్ మరీ డ్రైగా తినకుండా ఇలా చేసుకుంటే అప్పుడప్పుడు చాలా బాగుంటుంది చికెను. ఇంకా చికెన్ వేసుకున్న తర్వాత కొంచెం మగ్గించుకోవాలి. బాగా కలిపేసుకొని మూత పెడితే ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే ఆయిల్లో ఫ్రై అవుతుంది చికెను. చికెన్ అనేది ఆయిల్లోనే బాగా ఫ్రై కావాలి, స్మెల్ రాకుండా ఉంటుంది. ఆయిల్లో ఫ్రై కాకుంటే తిన్న తర్వాత కూడా మన చేతులకి స్మెల్ వస్తుంది. చికెను ఎలా కడుక్కోవాలంటే కొంచెం సాల్ట్ వేసి నిమ్మకాయ పిండుకొని కడుక్కోండి. బాగా వాష్ చేసుకుంటే స్మెల్ అనేది అస్సలు రాదు. సూపర్ టేస్ట్ కూడా ఉంటుంది కర్రీ. ముక్క కూడా బాగా ఉడుకుతుంది లెమన్ పిండడం వల్ల కడిగే ముందు. ఇంకా టమాటో కొత్తిమీర దాంట్లోనే వేసేసుకుంటా. నేను ఎప్పుడు ఇదే ప్రాసెస్లో ట్రై చేస్తూ ఉంటా. ఇంకా మార్చి మార్చి ఏమి వండను. చికెన్లో కొందరు టమాటో వేయరు, నేనైతే వేస్తా. టమాటో వేయకుంటే నూనెలో ఉప్పు కారం చికెన్ ఫ్రై లాగా అనిపిస్తుంది. ఇంకా కారం కారం ఫ్లేవర్ ఉంటుంది. కొంచెం అయితే ఇది నిమ్మకాయనన్నా లేదంటే టమాటో వేసుకుంటే పుల్ల పుల్లగా కొంచెం కర్రీ మొత్తము కారము ఉప్పు అనేవి బ్యాలెన్స్డ్గా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా టమాటా బాగా మగ్గినాక ఎంతనో అంత కారం, ఎవరు తినేంత వాళ్ళు కారం వేసేసుకోవాలి. రెండు స్పూన్ల కారం వేసుకున్నా నేనైతే. కారం కొంచెం చికెన్ మసాలా వేసుకొని మూత పెట్టేసుకొని బాగా ఫ్రై లాగా కాకుండా ఉడకయించుకోవాలి. చికెన్ ఉడికింది మనకు తెలుస్తుంది కదా. ఇంకా చికెన్ ఉడకగానే స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఈ ప్రాసెస్ ట్రై చేయండి ఎవరైనా. ఓకే అండి, నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొన్ని రెసిపీస్తో వీడియోస్ చేస్తాను. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.